వెన్నెల అయితే అలా కళ్ళు తిరిగి అక్కడే స్పృహ కోల్పోయి పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శోభన్ వచ్చి వెన్నెల వెన్నెల అంటూ వెన్నెలకి వెన్నెలని పట్టుకొని వెన్నెలని తెలుపుతూ ఉంటాడు. ఇక వెన్నెల స్పృహ రాగానే ఏంటి ఏమైంది అసలు ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చిన్న అయితే ఏం కాలేదు వెన్నెల రా, నీ బర్త్డే కదా ఈరోజు, మేము కేక్ అరేంజ్ చేసాం రా, కేక్ కట్ చేద్దు కానీ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే అక్కడికి వెళ్తుంది. ఇక అందరూ కూడా రా వెన్నెల రా అని చెప్పి అక్కడ క్యాండిల్ వెలిగించి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే టు you అంటూ అందరూ కూడా క్లాప్స్ కొట్టి తనకైతే విషెస్ చెప్తూ ఉంటారు. విషెస్ చెప్తూ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో వెనక్కి ఉన్న నందిని అయితే చా మాత్రం చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇంత ఇక వెన్నెలని శోభన్ ఇలా అంటూ ఉంటాడు, వెన్నెల ఇదిగో వెన్నెల కేక్ కట్ చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఆ క్యాండిల్ తీసేసి కేక్ని కట్ చేస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చిన్న వేదవతి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వెన్నెల అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న వైష్ణవి అయితే కేక్ కట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళైతే అలా చూస్తూ క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే టు you అంటూ పాట పాడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే కేక్ని కట్ చేసి వాళ్ళ నాయనమ్మకైతే పెడుతుంది. ఇక తీసుకువెళ్ళి వాళ్ళ నాయనమ్మకి పెట్టేలోపే వాళ్ళ నాన్నమ్మ కూడా ఇంకో ముక్క తీసుకొని వైష్ణవి వైష్ణవికి కూడా పెడుతుంది. అలా వాళ్ళైతే వెన్నెల బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా వైష్ణవి చేయటంతో వైష్ణవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అలా అందరూ కూడా సరదాగా ఉండడం చూసి అక్కడ ఉన్న నందిని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి దీని బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేస్తామని అస్సలు అనుకోలేదు, అసలు దీని బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అని చెప్పి నందిని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.